Welcome to Star nine News.
Malkajgiri parliament B J P అభ్యర్థి etela rajender బుధవారం రాత్రి రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ రోడ్ షో పాత నేరేడుమెట్టు నుండి వినాయక నగర్ ప్రధాన రోడ్డు మార్గం నుండి సంతోషిమాత చౌరస్తా వరకు భారీ జన సమీకరణతో ర్యాలీ కొనసాగింది. అడుగడుగునా బీజేపీ శ్రేణులు, అభిమానులు స్వాగతం పలికారు. పూలదండలు, శాల్వాతో సత్కరించారు. అలరించిన ఆటపాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు రాజ్యలక్ష్మి, శ్రవణ్, సునీత, శేఖర్ యాదవ్, ఉడత నవీన్, పలువురు బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మిమ్మల్ని కోరుతున్నారు. మన ముందుకు ఈటెల రాజేందర్ గారు ఇచ్చేశారు. మీ అమూల్యమైన ఓటును కోరుతున్నారండి. మరో మరవద్దు, ఈటెల రాజేందర్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా మీ అమూల్యమైన ఓటును కోరుతున్నారండి. ఈటెల రాజేందర్ గారు మరియు స్థానిక కార్పొరేటర్ శ్రావణ్ గారు, రాజలక్ష్మి గారు మరియు గాంధీ గారు మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుపై వేసి రాజేంద్ర గారిని అఖండ మెజార్టీ గెలిపించవలసిందిగా కోరుతున్నారండి. రాజేంద్ర గారు మన ముందు
రాజన్నారా మన రాజన్నారా రాజన్నారా ఈటల రాజన్నారా.
రాజేంద్ర గారు మీ అమూల్యమైన ఓటును కోరుతూ
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బలహీన వర్గాల.